ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో స్టేషన్ గన్పూర్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు నియోజకవర్గ కేంద్రంలో పార్టీ కార్యాలయంలో తన పుట్టినరోజు వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఘనంగా జరుపుకున్నారు అనంతరం కడియం మాట్లాడుతూ నియోజకవర్గంలో రాజకీయాలంటే అవినీతి అని అక్రమాలు అని పనులు అమ్ముకుంటారని పదవులు అమ్ముకుంటారని పథకాలు అమ్ముకుంటారని చివరికి బీ ఫామ్లు అమ్ముకుంటారని అపప్రద ఉండేది దాన్ని తొలగించే విధంగా మీ అందరి సహకారంతో అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందే విధంగా కృషి చేసి ఇతర నియోజకవర్గాలకు ధీటుగా అభివృద్ధి చేస్తానని అన్నారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరెడ్డి జయంతి వేడుకలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందని వైఎస్ రెడ్డి పెట్టిన పథకాలను అమలు చేస్తామని తెలిపారు గొప్ప మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు వారి ఆశయాలను కొనసాగిస్తాం వారి పాటలు మేము పయనిస్తాం అని ఈ సందర్భంగా తెలియజేస్తాం కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఈ నియోజకవర్గంలోని ఏడు మండలాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మండల కమిటీలు అనుబంధ సంఘాలకు సంబంధించిన నాయకులు మొన్నటి వరకు జెడ్పీటీసీలుగా ఎంపీపీలుగా పనిచేసిన నాయకులు ఎంపీటీసీలుగా సర్పంచ్లుగా బాధ్యతలు వహించిన సోదరులందరికీ నియోజకవర్గ ముఖ్య నాయకులందరికీ పార్టీ కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ అభిమానులకు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు నా పుట్టినరోజును పురస్కరించుకొని నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని గ్రామాలలో అన్ని మండల కేంద్రాలలో నియోజకవర్గ కేంద్రాలలో అత్యంత ఉత్సాహవంతమైన వాతావరణంలో జన్మదిన కార్యక్రమాలు నిర్వహించిన ప్రతి ఒక్కరి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞత అదే అదేవిధంగా నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి తల్లి వచ్చిన కార్యకర్తలకు ప్రజలకు శివభిలాషులకు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ ప్రజలు చాలా గొప్పవారు ఎన్ని జన్మలెత్తినా వాళ్ళ రుణాన్ని తీర్చుకోలేం మొన్నటి శాసనసభ ఎన్నికలలో నాపై విశ్వాసంతో ఎమ్మెల్యేగా గెలిపించారు ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికలలో డాక్టర్ కడియం కావ్య గారిని భారీ మెజారిటీతో గెలిపించారు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసినా నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోలేనిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జీవితంలో నాకు నా చివరి శ్వాస వరకు నా తుది శ్వాస వరకు ఈ నియోజకవర్గ ప్రజలతోనే ఉంటాను ఈ నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటాను నాతో అయిన మేరకు వాళ్ళ సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేస్తాను ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అంతేకాకుండా ప్రజలందరి సహకారంతో రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం త్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఈ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా ఎక్కువ నిధులు తీసుకువచ్చి ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకువచ్చి ఇతర నియోజకవర్గాలకు దీటగా దీటుగా మిన్నగా దీన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు మన నియోజకవర్గానికి ఉన్న అపప్రదను కూడా ఈ నియోజకవర్గంలో రాజకీయాలు అంటే అవినీతి అని అక్రమాలని పనులు అమ్ముకుంటారు పదవులు అమ్ముకుంటారు పథకాలు అమ్ముకుంటారు చివరికి బీఫామ్లు కూడా అమ్ముకుంటారు అని అనే ఒక అపప్రద మన నియోజకవర్గానికి వచ్చింది ఆ అపప్రదను తొలగించే విధంగా ఏ స్థాయిలో కూడా అవినీతికి అవకాశం ఇవ్వకుండా అక్రమాలకు అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వ పథకాలు అరువులకే చెందే విధంగా నేను పూర్తి స్థాయిలో మీ అందరి సహకారంతో ప్రయత్నం చేస్తాను అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను అవినీతి లేని అక్రమాలకు తావు లేని అభివృద్ధి అభివృద్ధి మాత్రమే స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో అని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ చెప్పుకునే విధంగా ఈ నియోజకవర్గంలో పనిచేయడమే నా కర్తవ్యము అదే ఈ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చే గౌరవం అని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నా నియోజకవర్గ ప్రజల యొక్క గౌరవాన్ని కాపాడతాను నియోజకవర్గ ప్రజలకు మంచి పేరు తెస్తాను నేను కానీ ఎంపీగా ఎన్నికైన కావ్యగారు కానీ ఎక్కడ కూడా చిన్న పొరపాటు చేయకుండా ప్రజల మధ్యన ఉంటాము ప్రజలతో ఉంటాము ప్రజా సమస్యల కొరకు ఉంటాము అభివృద్ధి కొరకు ఉంటామే తప్ప వ్యక్తిగత స్వార్థం కొరకు మాత్రం పనిచేయము అని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు హామీ ఇస్తున్నాను మీ అందరి సహకారం కూడా కావాలి మీ అందరి ప్రోత్సాహం కూడా కావాలి నీతిగా నిజాయితీగా పనిచేసే వాతావరణం కలగాలి దానికి మీరందరూ సహకరించాలి అని చెప్పి మరొక్కసారి ఈ నియోజకవర్గ ప్రజలను కోరుకుంటూ నియోజకవర్గ ప్రజలందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా నాకు ఇచ్చిన అవకాశానికి చేతులెత్తి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను మన ఎంపీ కడియం కావ్య గారిని మాట్లాడాల్సిందే కోరుతుంది Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn 那个啊，